ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఉంటే చెప్పండి అని. మాకు తెలిసిన గురువుగారు ఉన్నారండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సీతారామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలా ఎటువంటి సమస్యలున్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు చిటికెలో పరిష్కారం చూపిస్తారండి. మేము కూడా గురువుగారికి చూపించుకున్న తర్వాత చిన్న చిన్న సమస్యలు అనేవి తొలగిపోయినాయండి. కాబట్టి నమ్మకంతో ఒక్కసారి గురువుగారికి కాల్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి చూసిన వెంటనే ఈ రెండు నెంబర్లలో ఒక నెంబరు తాకు తల్లి, నా మీద నమ్మకం భక్తి ఉంటే తప్పకుండా నేను చెప్పేది విను, నువ్వు ఎదురు చూసే శుభవార్త తప్పకుండా వింటావు అని అయితే మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఎటువంటి సందేశం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. మీరైతే కామెంట్లో శ్రద్ధ సబూరి అని అయితే మీరు తప్పనిసరిగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ అండి. ఫస్ట్ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి ఈరోజు నీతో మాట్లాడే తీరాలమ్మా, ఒంటరిగా విను, ఎవరితోనూ చెప్పవద్దు తల్లి. నువ్వు ఎలా ఉన్నావమ్మా? నువ్వు సంతోషంగా లేవు అని నాకు అర్థమవుతుంది తల్లి. నీ మనసులో ఎన్నో ఆందోళనలు, దిగులు, మనసు కలత, ఏం జరుగుతుందోనన్న భయం. కానీ బాబా నాకు సహాయం చేస్తారు, వీటన్నిటినీ కూడా బాబా సరిచేస్తారు అన్న సహనంతో నీ బాధ ఎవరితోనూ కూడా చెప్పుకోకుండా పైకి నవ్వుతూ లోలోపల కన్నీటితో ఎంత కష్టంలో ఉన్నావు అని నాకు తెలుసు తల్లి. అవును బిడ్డ, నీ బాబాకి అన్నీ ఎరుకేనమ్మా. నా బిడ్డ ఎప్పుడు ఎలా ఉంటుందో నాకు తెలియదా? నువ్వు పైకి సంతోషంగా నటించవచ్చు, కానీ లోలోపల కుమిలిపోతున్నావు అన్న సంగతి నాకు తెలియదా బిడ్డ? అందరికీ అన్నీ చేస్తున్నారు, కానీ నాకు మాత్రం ఎందుకు ఆలస్యం చేస్తున్నారు అని నువ్వు అడిగే మాట నాకు వినిపిస్తుంది తల్లి. మనసులో నువ్వు అనుకునే మాట నా మనసు వరకు చేరిందమ్మా. ఎంతో కష్టంలో ఉన్నావమ్మా, అనుకున్నది జరగక ఏం చెయ్యాలో తెలియక బాబా నిన్నే నమ్ముకున్నాను అని నా కళ్ళల్లోకి చూస్తూ సహాయం చెయ్యండి అని ఎంతో దీనంగా జాలిగా అడుగుతున్నావు కదమ్మా.
నిన్ను చూస్తే నాకు చాలా బాధగా అనిపిస్తుంది తల్లి. పడిన కష్టాలు ఎవరూ కూడా పడలేదమ్మా. అటువంటి కష్టాలు బాధలు అనుభవించావు. చాలా దుఃఖంతో, గుండె బరువుతోటి ప్రతి క్షణము కూడా కన్నీరు కారుస్తూ ఎంతో వేదన చెందుతూ బాధపడుతూ ఉంటున్నావు తల్లి. నేను చూస్తూ ఉండి కూడా నీకు ఏమీ సహాయం చేయలేకపోయాను. నేను కూడా ఎంతో బాధపడ్డాను తల్లి. నేను కన్నీరు పెట్టుకున్నాను. ఎందుకంటే నా బిడ్డ బాధపడుతూ ఉంటే సహాయం చేయలేకపోయానే అని. నువ్వు అడగవచ్చు, బాబా మరి చూసి ఎందుకు నాకు సహాయం చేయటం లేదు అని. తల్లి, పాపకర్మలు అనేవి ఉంటాయి కదమ్మా. అవి తొలగేంత వరకు కూడా నేను ఏమీ చేయలేను తల్లి. కానీ ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాల వల్ల ఆ పాపకర్మలు అనేవి తొలగిపోయాయమ్మా. ఇక నుంచి నీ జీవితంలో సంతోషకరమైన రోజులు రాబోతున్నాయి తల్లి. నేను చెప్తున్నాను కదమ్మా, నీకు సహాయం చేసేందుకు నేను ముందు అడుగు వేస్తున్నాను. ఇప్పటికి నాకు నీకు సహాయం చేసే అవకాశం వచ్చింది తల్లి. ఇక నువ్వు ఏమాత్రమూ దిగులు పడవద్దమ్మా. నీకు మంచి రోజులు రాబోతున్నాయి. నీ జీవితం సంతోషకరంగా ఉండబోతుంది. ఎవరైతే నిన్ను దూరం పెట్టారో, ఏ బంధం కోసమైతే నువ్వు ఆరాటపడుతున్నావో ఆ బంధం తప్పకుండా నిన్ను వచ్చి చేరుతుందమ్మా. నిన్ను అర్థం చేసుకుని ఆ బంధం నీ దగ్గరికి వచ్చేలా చేస్తాను తల్లి. నీ బంధంతో కలిసి సంతోషంగా ఉంటావు. ఇకపై వారెప్పుడూ కూడా నిన్ను ఇబ్బంది పెట్టరు. నిన్ను ఎంతో ప్రేమతో చూసుకునేలా నేను చేస్తానమ్మా. నువ్వు ఏమాత్రమూ కూడా దిగులు పడవద్దు. ప్రతినిత్యము కూడా నా నామజపం చేస్తూ ఉండు తల్లి. నా నామజపం చేస్తే చాలు, సకల పాపాలు తొలగిపోతాయి. నువ్వు ఇప్పటి వరకు కూడా నా మీద ఎంతో నమ్మకం పెట్టుకుని ఉన్నావు కదమ్మా. అదే నమ్మకంతో ఉండు. నీ జీవితంలో పెద్ద మార్పు రాబోతుంది. సంతోషకరమైన రోజులు అనుభవిస్తావు. ఇది నీ బాబా సత్య ప్రమాణం తల్లి. బాబా మీరు ప్రతిరోజు ఇలాగే చెబుతున్నారు, కానీ నా జీవితంలో ఏమీ జరగటం లేదు అని అనుకుంటున్నావు కదా తల్లి. ఈ రోజు వరకు ఒక లెక్క, రేపటి నుంచి మరొక లెక్క తల్లి. నువ్వే చూస్తావు, ఆశ్చర్యపోతావు. ఒక్కసారి నేను చెప్పింది అంతా వినమ్మా. విని నువ్వు నీ మనసుని ధైర్యపరుచుకుని సంతోషంగా ఉండు. నీకు నేను ఉన్నాను కదా తల్లి. నేను ఎప్పుడూ తోడుగా ఉంటాను. నా మీద నమ్మకంతో భక్తితోటి ఉండమ్మా. నీకు అంతా మంచే జరుగుతుంది. రేపు పౌర్ణమి కదా తల్లి. నువ్వు నాకు పూజ చేసుకుని ఏదైనా తీపి ప్రసాదం నాకు నైవేద్యంగా పెట్టు తల్లి. ఏదో ఒక రూపంలో వచ్చి తిని వెళ్తానమ్మా. కనీసం చీమల రూపంలో అయినా వచ్చి తిని వెళ్తాను తల్లి అని అయితే మన బాబా గారు మనందరి కోసం చక్కటి సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, రేపు పౌర్ణమి కదండి, బాబా గారికి ఏదైనా ప్రసాదం పెట్టండి, తప్పకుండా వచ్చి ఆరగిస్తారండి. మీరు నమ్మరు ఫ్రెండ్స్, నేను పానకంగా గ్లాసుడు పానకం దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టానండి. చీమలు వచ్చి గ్లాసుడు పానకం కూడా ఒక్క చుక్క కూడా లేకుండా తాగేసేయండి.
చూసారండి, భగవంతుడు అలా ఏదో ఒక రూపంలో వచ్చి మనం పెట్టిన ప్రసాదాన్ని స్వీకరిస్తారండి. కాబట్టి మీకు ఏది వీలు కుదిరితే అదైతే మీరు ప్రసాదంగా పెట్టండి. బాబాగారు వచ్చి తప్పకుండా వచ్చి ప్రసాదాన్ని స్వీకరిస్తారండి. ఇక మొదటి నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెప్పారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు రెండవ నెంబరు రెండవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నన్నే నమ్ముకున్న నీకు అన్యాయం జరగనివ్వనమ్మా. నీ వెంటే నేను ఉంటూ నీకు రావలసినవన్నీ రప్పిస్తాను. నీకు చెందవలసినవన్నీ ఏవీ కూడా పరుల పాలు కానివ్వను తల్లి. ఎందుకంటే న్యాయబద్ధంగా అవన్నీ కూడా నీవే. నీదంటూ ఎక్కడైనా రాసిపెట్టి ఉంది అంటే అవన్నీ పోగు చేసి తెచ్చి నీకు ఇస్తాను. నీవు మాత్రం వెనకడుగు వెయ్యవద్దు. చిన్న చిన్న అవరోధాలను చూసి బెదిరిపోవద్దు. ఎప్పుడైతే నువ్వు వెనకడుగు వేయాలన్న ఆలోచన వచ్చిందో అప్పుడే నీకు అపజయం పరిచయం అవుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా నువ్వు అధైర్యపడవద్దు. నువ్వు పని మొదలుపెట్టినప్పుడే విజయం సాధించినట్లుగా అనుకో తల్లి. అప్పుడు నీకు విజయాలు ఎదురవుతాయి. నువ్వు మంచి కార్యాలతో పోగు చేసుకున్నవన్నీ నీ చెంతకు త్వరలోనే చేరుతాయి. నీ ఆలోచన సరైనదే. నువ్వు ఎప్పుడూ కూడా ఇలా ఆలోచిస్తావు, ఇతరులకు మేలు చెయ్యకపోయినా పర్లేదు, కీడు మాత్రం చేయకూడదు అన్నది నీ యొక్క గట్టి నమ్మకం. నీకు చేతనైతే సహాయపడతావు, లేకపోతే నీ పని నువ్వు చూసుకుని వెళ్ళిపోతావు. అది ఎంతో ఉత్తమమైనది తల్లి. ఎవరికీ ఎటువంటి అన్యాయము జరగకూడదు అని నువ్వు మనస్ఫూర్తిగా నన్ను ఎప్పుడూ ప్రార్థిస్తూ ఉంటావు. ఎందుకంటే ఇబ్బందులన్నవి వస్తే ఒక మనిషి ఎంత దారుణమైన పరిస్థితికి వెళ్ళిపోతాడు అన్నది నీకు తెలుసు కాబట్టి నువ్వు నిస్వార్థంగా పరుల కోసం ప్రార్థిస్తూ ఉంటావు. నువ్వు ప్రార్థించిన ప్రార్థనలు వారికి ఉపయోగపడతాయి. ఎదుటివారికి మంచి జరగాలని ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉంటావు. నువ్వు ఇలాగే మంచి గుణంతో మంచితనంతో కలిగి ఉండాలి తల్లి. నువ్వు ఆయురారోగ్యాలతో నీ కుటుంబంతో సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో తులుతూగుతూ జీవితాంతం ఆనందంగా ఉండాలి అని నా ఆశీస్సులు అందిస్తున్నాను అని అయితే మన బాబా గారు రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, ఈ రోజైతే మన బాబా గారు మనందరి కోసం చక్కటి సందేశం అందించారు కదండి. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.